ఇక కరీంనగర్లోని ఓ సమాధిలో దీపావళి వేడుకలు జరిగాయి. స్థానికంగా ఉన్నవారు తమ బంధువుల సమాధులపైన దీపాలను వెలిగించారు. పూలతో సమాధులను అలంకరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
సభ్యులు స్వర్గస్థులైన తర్వాత వారి కోసం మనం సమాధులు నిర్మించుకుంటాం. ప్రస్తుతం మనం కరీంనగర్లోని శ్మశాన వాటికలో ఉన్నాం. మనం పెత్రామాస రోజు పెద్దలకు బియ్యం ఇస్తుంటాం. అదేవిధంగా ఇక్కడ కొందరు వారి సాంప్రదాయ పద్ధతి ప్రకారంలో పెద్దలకి వాళ్ళకి ఏదైతే ఆహారం అందించడానికి వాళ్ళ సమాధుల దగ్గరకు వచ్చి వాటిని శుభ్రపరిచి అందంగా అలంకరించుకొని దీపావళి రోజున వారికి సర్వ ఆహార పదార్థాలతో పాటు పండ్లు, పూలతో ఇటు దీపాలతో అలంకరించుకొని దీపావళి పండుగను ఈ సమాధుల వద్దే వాళ్ళు జరుపుకుంటారు. వాళ్ళ సాంప్రదాయం ఏంటిది అనే కోణంలో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇది గత మా తాత ముత్తాతల ఆనవాయితీ. ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అంటే నాకే 50 years 4 years దాకా వచ్చింది. చాలామంది దీపావళి పండుగ అంటే లక్ష్మీ పూజ చేసుకుంటారు. కానీ మేము కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ లక్ష్మీ పూజ చేసుకొని బయటికి వెళ్తాం. చేసుకొని మా పెద్దల దగ్గర పెద్దల పండుగ జరుపుకుంటాం. వాళ్ళ ఆత్మకు శాంతి కూర్చడం కొరకు, వాళ్ళతోటి మా దీవెనలు తెచ్చుకోవడం కొరకు ఇక్కడికి రావడం జరుగుతుంది. గత 2 రోజులుగానే వచ్చి క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. క్లీన్ చేసుకొని కలర్లు వేసుకొని పూలతోటి అలంకరణ చేసుకొని కొవ్వొత్తులు వెలిగించి స్వీట్లు, ఫ్రూట్స్, వాళ్ళకి తినే ఆహారం, వాళ్ళ అలవాట్లు ఉన్న ఫుడ్స్ తీసుకొచ్చి వాళ్ళకి నైవేద్యం పెట్టి మేము వాళ్ళతోనే ఆశీర్వాదం తీసుకుంటాం. 11 days తర్వాత మళ్ళీ అక్కడికి పోవడం బంద్ చేస్తారు. కానీ మేము అలా కాదు, 1 year తర్వాత ప్రతి సంవత్సరం దీపావళికి తీసుకొచ్చి వాళ్ళ తీపి జ్ఞాపకార్థాలు గుర్తు చేసుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి ఇష్టమైన వంటలు పెట్టి వాళ్ళతో వాళ్ళ జ్ఞాపకార్థం కొరకు తీపి జ్ఞాపకాలను మరుగు చేసుకుంటూ వాళ్ళతోటి దీపావళి పండుగ చేసుకోవడం జరుగుతుంది.
దీపావళి పండుగను అందరూ సంబరాలైతే ఘనంగా జరుపుకుంటారు. అదేవిధంగా కరీంనగర్లోని కొందరు తమ బంధువులు మరణించిన ఏదైతే ప్రదేశం వాళ్ళకి సమాధులైతే ఏర్పాటు చేసుకున్నారో అక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి వాళ్ళు ఇక్కడ దీపావళి సంబరాలు జరుపుకుంటారు. అది మనం వారితో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, అంటే ఇక్కడ ఇది ఎలా వస్తుంది?
అవునండి. ఇది మా నాన్నగారి నుండి నాకు తెలుసు విషయం. సో, నానమ్మకి, తాతయ్యకి చిన్నప్పటి నుండి మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి ఇలా సెలబ్రేషన్ చేయడం తనే చెప్పారు. సో, ఇదేంటంటే ముఖ్యంగా పెత్రమాస రోజు పెద్దలందరూ గూడా మనం ఇచ్చే ఆ మొక్కులు తీర్చుకోవడం కోసం పైనుండి కిందికొస్తారు. పెత్రమాస ఆ నెల రోజులు వాళ్ళు ఇక్కడే సంచరిస్తూ ఉంటారు. తర్వాత దీపావళి రోజు ఆ దీపాల కాంతులు, ఆ వెలుగులలో వాళ్ళు వాళ్ళ యొక్క సమాధులని చూసుకొని తిరిగి మళ్ళీ పైకి వెళ్ళిపోతారు అని మా ఫాదర్ చెప్పడం జరిగిందండి.
సో దాన్ని బేస్ చేసుకొనే ప్రతి సంవత్సరం నేను మా ఫాదర్తో కలిసి వచ్చి నానమ్మకి తాతయ్యకి ఇలా చేయడం చూశాను. సో ఇది అన్ఫార్చునేట్ మా ఫాదర్దండి. తను రీసెంట్ 5 years బ్యాకే తను చనిపోవడం జరిగింది. అలాగే నేను కూడా మా నాన్నగారికి ఈ విధంగా మొక్కడం జరుగుతుందండి.
మీరు చెప్పండి, అంటే ఇలాంటి సాంప్రదాయ ప్రకారంగా ఎప్పటి నుంచి వస్తుంది? ఇక్కడ ఎవరు అసలు కార్యక్రమాలు ఏమేమి చేస్తుంటారు ఇక్కడ?
పితృదేవతలను ఆరాధించడం అనేటువంటిది భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి సంస్కృతి అండి. ఇక్కడ ఏంటంటే స్వర్గస్థులైనటువంటి పితృదేవతల యొక్క ఆశీస్సులు కుటుంబానికి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళను ఆనందింపచేయాలని, లేకపోతే వాళ్ళను సంతృప్తిపరచాలనే ఉద్దేశంతో ప్రతి దీపావళికి దీపావళి వెలుగుల్లో ఇక్కడ వాళ్ళకి ఇష్టమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి వస్తువులు ఇక్కడ పెట్టేసి అలంకరించి వాళ్ళను శాంతింపజేసి మళ్ళీ స్వర్గానికి పంపించాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తుంటారండి. సంవత్సరం కోసం ప్రతి దీపావళిలో ఇక్కడికి రావడం వల్ల ఏముందంటే వాళ్ళు మనతో ఉన్నట్టు ఒక ఫీల్ అనేది ఏర్పడుతుందండి. ఈ కార్యక్రమం ఏం చేస్తాం సార్ అంటే ముందు రోజు వచ్చి ఇక్కడ శుభ్రపరిచినటువంటి సమాధులను ఈరోజు వచ్చి అలంకరించి పూలతో అలంకరించి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వడ్డించి ఆ తర్వాత దీపాలు వెలిగించి మతాబులు కాల్చి వాళ్ళను ఆనందింపజేయాలనేటువంటి ఒక సంకల్పం అండి ఇక్కడ.
ఇది మొత్తానికైతే ఇక్కడ కొంత ఏదైతే వాళ్ళకు సాంప్రదాయ ప్రకారంగా వస్తున్న పద్ధతులను మేము ఇక్కడ పాటించి ఈ దీపావళి రోజున మేము వచ్చి వాళ్ళ దీపాలతో అలంకరించి కోరికలు ఉండేనో ఆ కోరికలకు తగ్గట్టు వాళ్ళకు ఆహార పదార్థాలను కూడా అందజేసి వాళ్ళను తృప్తిపరిచే విధంగా మేము ఇక్కడికి వచ్చి వాళ్ళకు ఆహారంగా అందించి మేము వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి మేము ఇక్కడికి వస్తుంటామని చెప్పేసి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి.